బీసీల బంద్కు మద్దతు, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితో కొట్లాడి బీసీ కోటా సాధించుకోవాలని చెప్పేసి కేటీఆర్ అంటున్నాడు. వీళ్ళు ఏమైతే తెలుసా, ఇప్పుడు బీసీ కోటాకు మద్దతు ఇస్తున్నాం అట్లా ఇట్లా అంటారు కదా, లాస్ట్కి వస్తే ఏం చేస్తారంటే లాస్ట్కి వస్తే లేదు మేము అట్లా కాదంటారు. అంటే ఇది జరగని పని కదా. ఇప్పుడు బంద్కు మద్దతు ఇస్తే పోయేది ఏం లేదు, కానీ నిజంగా మద్దతు ఇవ్వాల్సిన చోట ప్రధానమంత్రి దగ్గర పోయి కలిసేటప్పుడు మాత్రం వీళ్ళు రారు. కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించాలంటే రారు. ఇగో ఇటువంటి పని ఉంటుంది అనమాట లెక్క. బంధు బంధుకు పిలుపునిస్తే మేము మద్దతు ఇస్తున్నామని చెప్పేసి మద్దతు ఇస్తే ఏమొస్తుంది, ఏం ఏమైతే జరుగుతుంది, అయిపోతాయా? నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చేస్తుందా? రిజర్వేషన్లపై Congress పూటకో మాట, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి లేదు, బీసీ రిజర్వేషన్లపై బీఆర్ఎస్కే స్పష్టత అని చెప్పేసి నీ స్పష్టత తలగవాడా? మరి పదిహేను నుంచి ఏం పీకిండ్రు, మరి గడ్డి పీకినారు. పదిహేను నుంచి ఇరవై ముప్పై మూడు శాతం ఉన్న రిజర్వేషన్ ఇరవై మూడు శాతం తెచ్చిందే మీ నాయన. నువ్వు కూడా ఉన్నావుగా ప్రభుత్వంలోనే, మంత్రి ఉంటివిగా, మేము ఏం చేసిరు? ఇట్లా ఇట్లా చెప్తుంటే మనం కలరింగ్ ఇస్తుంటే మనం నిజం అనుకోవాలి, అయ్యో ఆహా ఓహో అనుకోవాలి. వాళ్ళు చేసింది కదా, ఇప్పుడు వీళ్ళు చేస్తుంది కదే.